హాయ్ అండి, welcome to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో మీరు ఎంతో కోరుకుంటున్న, మీకు దూరం అయిపోయిన మీ వారు, మీకు కావలసిన వారిని మీ దగ్గరకు చేర్చే వశీకరణ ప్రక్రియ. ఈ ప్రక్రియ చేయటం వల్ల ఎంత దూరంలో ఉన్నా కూడా వాళ్ళు ఈ ప్రక్రియ పూర్తి అయ్యేలోపు మిమ్మల్ని వెతుక్కుంటూ పరుగు పరుగున మీ దగ్గరకు చేరుకుంటారు. అంతటి అద్భుతమైన వశీకరణ ప్రక్రియ. కానీ ఇక్కడ ఏ మంత్రాలు లేవు, ఏ పూజలు లేవు, ఏమీ లేవు. సింపుల్గా ఒక పేపర్ ప్రక్రియ. ఆ పేపర్ ప్రక్రియ పూర్తి అయ్యేలోపు, ఆ పేపర్ను కాల్చి బూడిద చేసే లోపు మీరు కోరుకున్నవారు మీకు సొంతమవుతారు. వాళ్ళంతట వాళ్ళే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. ఎంతటి వారైనా సరే మిమ్మల్ని వెతుక్కుని వచ్చి తీరాల్సిందే, న్యాయబద్ధమైన కోరిక అయితే మాత్రమే. ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామందికి భార్యాభర్తలు అవ్వచ్చు, ప్రేమికులు అవ్వచ్చు, చాలా ఇష్టపడతారు, చాలా ఇష్టపడి ప్రేమించుకుంటూ ఉంటారు. కొన్ని కారణాల వల్ల చిన్న చిన్న మనస్పర్ధలు, మాటలు, లేదా ఇంట్లో వాళ్ళ భార్యాభర్తలైతే ఇంట్లో ఉన్న వాళ్ళ ప్రభావం వల్ల, వారి వల్ల వీరిద్దరూ మాట మాట పెరిగి దూరం అయిపోతూ ఉంటారు. ఇక ప్రేమికులు అయితే ఎంతో ఇష్టంగా ప్రేమించుకుని ఉంటారు. మేము పెళ్లి చేసుకోవాలి, జీవితాంతం ఇలా ఉండాలి, అలా ఉండాలి అని కలలో కానీ మరీ ప్రేమించుకున్న వాళ్ళు ఎక్కడా ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్, ఒక చిన్న మనస్పర్ధ, లేదా ఎవరో ఏదో చెప్ చెప్పినా చెప్పుడు మాట వల్ల దూరం అయిపోతూ బాధపడుతూ ఉంటారు. వాళ్ళంతట వాళ్ళు వెళ్ళలేరు, వాళ్లే వస్తారేమో అని ఎదురు చూస్తుంటారు. యువతల వాళ్ళు ఎంత ప్రయత్నించినా ఒక్కొక్కసారి అవతల వైపు ఉన్న వాళ్ళలో కదలిక రాదు. వాళ్లకు రావాలి, కలవాలి అని మనసు ఉన్నా వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళు వాళ్ళ మనసు విరగ్గొట్టేస్తూ ఉంటారు. అలాంటప్పుడు లేదా దంపతులు ఉన్నప్పుడు అవతల వ్యక్తి వేరే వాళ్ళ మాయలో పడి, అంటే యువతల వ్యక్తి మీద సరిగా ప్రేమ చూపించినప్పుడు, వాళ్ళని నిర్లక్ష్యం చేస్తూ సరిగా పట్టించుకోకుండా వాళ్ళ గురించి ఆలోచించటమే మర్చిపోయి వేరే వ్యక్తి అట్రాక్ట్ అట్రాక్షన్లో పడిపోయి, వేరే వ్యక్తి మాయలో పడిపోయి ఎంతసేపు ఇరవై నాలుగు గంటలు ఆ వ్యక్తి గురించే ఆలోచిస్తూ అలా ఉంటే కూడా ఈ ప్రయోగం తప్పకుండా పనిచేస్తుంది. లవర్స్ అయినా కూడా అంతే, ఇద్దరి మధ్యన మూడో వ్యక్తి ప్రవేశించి మీ ఇద్దరి మధ్య దూరాన్ని పెంచేసి మీకు బాధను మిగులుస్తున్నారు అన్నప్పుడు కూడా ఈ ప్రక్రియ తప్పకుండా మీకైతే మంచి హెల్ప్ అవుతుందనే చెప్పాలండి. ఇక్కడ ఏమీ లేవు మంత్రాలు, ఏమి తంత్రాలు ఏమీ లేవు. ఒక చిన్న పరిహారం ఈ పేపర్ మీద కొన్ని నెంబర్స్ వేసి ఆ వ్యక్తి పేరు మీ మనసులో చెప్పుకొని నేను ఇప్పుడు చెప్పబోయే విధంగా చేస్తే చాలు, వాళ్ళు వాళ్ళంతట వాళ్ళే మనసు మార్చుకొని మీ దగ్గరకు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చేస్తారు. ఇక ఈ ప్రక్రియ మాత్రం న్యాయబద్ధమైందైతేనే జరుగుతుందని గుర్తుంచుకోండి. అంటే ప్రేమికులు ఉన్నారు అంటే ఖచ్చితంగా మేము పెళ్లి చేసుకుంటాం, లైఫ్ లాంగ్ కలిసి ఉంటాం, మేము లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి అని అనుకునే వాళ్ళు మాత్రమే ఇలాంటి ప్రయోగాలు చేయండి. ఈ ప్రయోగం చేసే ముందు కూడా మీరు ఏ వ్యక్తి గురించి అయితే అనుకుంటున్నారో ఆ వ్యక్తికి మీకు ఇద్దరికి మధ్య ముందుగానే రిలేషన్ అంటే పరిచయం ఉండాలి. ఒక పరిచయం కావచ్చు, ఫ్రెండ్షిప్ లాంటిది కావచ్చు, క్లోజ్గా ఉండాలి. మొత్తానికి క్లోజ్గా ఉండి మీరు ఎప్పుడూ ఒకరినొకరు పలకరించుకుంటూ టచ్లో ఉండాలి. అలాంటి వారికి మాత్రమే ఇది ఉపయోగపడుతుంది. అలా కాకుండా నేను పెద్ద సినిమా హీరోని నా వైపు రావాలి, పెద్ద క్రికెటర్ నా వైపు రావాలి అంటే ముక్కు మొహం తెలియకుండా సంబంధం లేని వాళ్ళ మీద ఇలాంటి ప్రయోగిస్తే అస్సలు పని చెయ్యవు. మనకు తెలిసిన వ్యక్తి, మనతో క్లోజ్గా ఉన్న వ్యక్తి, మనమంటే అభిమానంగా ఉన్న వ్యక్తి, మనస్ఫూర్తిగా మనం కావాలి అంటే ఈ వ్యక్తి నాకు కావాలి, ఈ వ్యక్తితో ఉంటే నేను లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటాను అనుకున్న వ్యక్తి అయితేనే ఇలాంటి ప్రయోగం ఈ ప్రయోగం చేయండి. ఇక ఈ వ్యక్తితోనే నేను పెళ్లి చేసుకుని జీవితాంతం ఉండాలి అని గట్టిగా నిర్ణయించుకుంటే మాత్రమే ఇలాంటివి చేయండి. అంతేకాని టైంపాస్కి సరదాకి అస్సలు చెయ్యకండి. ఇంకొకటి వయసు. చాలా పెద్దవాళ్ళు చిన్నవాళ్లను ఇష్టపడి అట్రాక్ట్ అయ్యి వాళ్ళు నాకు వశం అవ్వాలి, నా దగ్గరకు రావాలి, నేనంటే ఇష్టపడాలి అన్నట్టు ఎప్పుడూ ఇది చెయ్యకండి. ఇది అట్లా ధర్మబద్ధం కానిదైతే అస్సలు ఫలించదు. ఇంకొకటి, సమాజంలో ఏది ధర్మబద్ధంగా న్యాయంగా అనిపిస్తుందో అలాంటి కోరిక మాత్రమే ఇది తీరుస్తుంది. ఇక భార్యాభర్తలు పెళ్ళైపోయి ఉన్నవాళ్ళు కూడా వేరే వాళ్ళ మీద అట్రాక్ట్ అయ్యి వాళ్ళ కోసం ఇలాంటి ప్రయోగాలు అస్సలు చెయ్యకండి, అవి ఫలించవు. ఏదైతే న్యాయబద్ధంగా సమ్మతంగా ఉంటుందో, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఉంటుందో అలాంటి వాళ్ళ కోసమైతేనే ఈ పరిహారం అన్నది పనిచేస్తుంది. మీకు నేను చెప్పింది అర్థమైంది అనుకుంటున్నాను. అలా మంచికి మాత్రమే ఉపయోగించండి, చెడుకు అస్సలు ఉపయోగించకండి. ఇక ఇప్పుడు నేను చెప్పబోయే ఈ పేపర్ పరిహారం ఏంటంటే, ఆ నెంబర్స్ ఎలా రాయాలి, ఆ పేర్లు ఎక్కడ రావాలి అంటే, ముందుగా ఒక ప్లేట్లో కొంచెం సింధూరాన్ని వేయండి. ఆ సింధూరాన్ని మంచి నీళ్లతో అది ఒక లిక్విడ్ లాగా కలపండి. అంటే పేరు రాయటానికి అనుకూలంగా ఉండేటట్టు అలా కలిపి దాన్ని ఒక పుల్లతో కానీ లేదా ఆకు తొడిమెతో కానీ ఏం చేస్తారు, ఆ సింధూరాన్ని ఒక పేపర్ మీద నేను ఇక్కడ చెప్పేటట్టుగా రా బాక్స్ మీద రాసుకొని అక్కడ మీ పేరు, మీరు కోరుకుంటున్న ఆ వ్యక్తి పేరు, ఇంకొన్ని మధ్యలో ఇంకొన్ని నెంబర్స్ వేసి రాయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. ఇలా మీరు గట్టిగా సంకల్పం చేసుకొని దేవుడికి నమస్కరించుకొని నాది న్యాయబద్ధమైన కోరిక తీర్చు స్వామి అంటూ దేవుడిని ఒక్కసారి కోరుకొని మాత్రమే ఇలా చెయ్యండి. ఇక ఆ సింధూరాన్ని ఏం చేస్తారంటే ఇక్కడ నేను చెప్పినట్టు కింద మీ పేరు, పైన మీరు కోరుకుంటున్న, మీరు కావాలి అనుకుంటున్న ఆ వ్యక్తి పేరు, ఇంకా ఇక్కడ మధ్యలో ఈ బాక్సుల్లో ఫస్ట్ ఎనిమిది ఒకటి ఒకటి, కింద బాక్సులో మూడు తొమ్మిది ఏడు, ఇక అటు కింద బాక్సులో రెండు తొమ్మిది రెండు, ఇలా నెంబర్స్ వేసి ఏం చేస్తారు, ఇక దేవుడి ముందు పెట్టి కాసేపు దేవుడికి నమస్కరించుకోండి. స్వామి, నేను ఇష్టపడ్డ వ్యక్తి, నేను కోరుకుంటున్న వ్యక్తి నాకు కావాలి, ఆ వ్యక్తి లేకపోతే నేను ఉండలేను, బ్రతకలేను, ఆ వ్యక్తితో నేను జీవితాంతం గడపాలనుకుంటున్నాను. లేదా భర్త అయితే తండ్రి నా భర్త నా నన్ను ఇష్టపడేలా చెయ్యి, నన్ను నిర్లక్ష్యం చేస్తున్నాడు, నన్ను మాట్లాడట్లేదు, మాట్లాడేటట్టు చెయ్యి అని మీ బాధ కోరిక ఏదైతే ఉందో అది చెప్పుకొని కాసేపు దేవుడి ముందు అలా పెట్టి తర్వాత ఏం చేస్తారంటే గులాబీ ఆయిల్, గులాబీ ఆయిల్ కానీ లేదా జాస్మిన్ ఆయిల్ కానీ పూజా ద్రవ్యాల షాపుల్లో దొరుకుతాయండి ఇవి. అవి తీసుకుని వచ్చి ఈ పేపర్ని రౌండ్గా చుట్టేసి ఆ ఆయిల్లో ముంచి పది నిమిషాలు అట్లా వదిలేయండి. పది నిమిషాల తర్వాత దాన్ని తీసి ఒక ప్లేట్లో పెట్టి ఏం చేస్తారు, మీ కోరిక మళ్ళీ ఇంకొకసారి మనసులో చెప్పుకొని ఆ పేపర్ని కాల్చి బూడిద చేసేయండి. ఆ బూడిదను ఈ ప్రక్రియ మొత్తం అయిపోయాక ఆ బూడిదను తీసుకెళ్ళి ఇంటికి బయట పడవేయండి. ఒకవేళ మీరు అపార్ట్మెంట్లో అట్లా ఉన్నా కూడా కింద గేటు ముందు అట్లా పడవేసేయండి. ఇలా ఒక్కసారి చెయ్యంగానే నిజం నైంటీ నైన్ పర్సెంట్ రిజల్ట్ అయితే తప్పకుండా వస్తుంది. మీరు ఈ ప్రక్రియ చేసి పూర్తి అవ్వగానే మీ కోరిక అన్నది తీరుతుంది. ఒకవేళ తీరలేదు అంటే ఇలా మూడు సార్లు చేయండి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇక మళ్ళీ చెప్తున్నాను, ఈ ప్రయోగం ఒక మంచికి మాత్రమే చేయండి.
వేరే వాటికి అస్సలు ఉపయోగించకండి. ఎవరినో మోసం చెయ్యటానికో ఇలా అస్సలు చెయ్యకండి. మంచికి చేస్తేనే ఏదైనా మంచి ఫలితం వస్తుంది. ఎవరైనా బాధల్లో, కష్టాల్లో ఎలా ఉన్నవాళ్ళు అంటే తన లైఫ్ పార్ట్నర్ తనను నెగ్లెక్ట్ చేస్తూ, నిర్లక్ష్యం చేస్తూ ఎదుటి వాళ్ళ పట్ల అట్రాక్ట్ అయ్యి లేదా ఏదో కారణాల వల్ల మిమ్మల్ని దూరం చేసి ఉంటే ఖచ్చితంగా ఇలా చెయ్యండి. అంటే అక్కడ అవతల వైపు ఎవరైనా మాటలకు ప్రభావితమై వాళ్ళు మీ దగ్గరకు రాకుండా ఉన్నా లేదా వాళ్ళ కట్టుబాట్లలో ఉండిపోయినా కూడా ఈ ప్రయోగం చాలా బాగా పనిచేస్తుంది. వాళ్ళు అక్కడ నుంచి మీ దగ్గరకు వస్తారు. ఇక ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. మన వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోలు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.